ఆకాశవాణి కుచ్చుటోపి నాటిక రచన శ్రీమతి జి.ఎస్. ఆర్. దుర్గ, నిర్వహణ శ్రీ మాడుగుల రామకృష్ణ. ఇందులో శ్రీయుతులు Madugula Ramakrishna, doctor S V Subbaraju, Manchikanti Koteswararao, Gogisetti Varma, C H V V Prasad, శ్రీమతులు అమ్మన విజయలక్ష్మి, శ్రీమతి why Lakshmi పాల్గొన్నారు. వినండి కుచ్చుటోపి నాటిక.
గౌరీ, గౌరీ,
ఆ వస్తున్నానండి,
అబ్బా ఎంతసేపు తలుపు కొట్టినా పలకవే.
లోపల పనిలో ఉన్నానండి. ఏమండి, ప్రయాణం బాగా జరిగిందా? ఉండండి, మంచినీళ్ళు తెస్తాను.
అమ్మయ్యా, మొత్తానికి కొంపకొచ్చి పడ్డాను. అబ్బా,
ఇవిగో మంచినీళ్ళు. అవును, ప్రయాణం బాగా జరిగిందంటే మాట్లాడరే.
ఏం ప్రయాణం లేదు, పల్లెటూరు ప్రయాణం. ఒళ్ళంతా వాచిపోయిందంటే నమ్ము. శతవాహన యోగం అన్నట్టు మీ పుట్టింటి ప్రయాణం అంటే మాటల. రెండు కాళ్ళ బండి నుంచి రిక్షా, గుర్రబండి, ఆటో, లారీ, బస్సు, రైలు, అబ్బబ్బబ్బ దిక్కుమాల ప్రయాణం. గాడిదకి ఎక్కువ విమానానికి తక్కువ అన్నట్టుగా ఉంది నా పరిస్థితి.
ఆ అనండి అనండి, మా పుట్టింటి ఊరంటే ఇప్పటికీ చులకనే మీకు.
కాకపోతే మరేమిటి చెప్పు, రామరామ ఒళ్ళంతా హూనం అయిపోయింది కదా. శరీరంలో ఏ పార్ట్ పనిచేస్తోందో ఏ పార్ట్ పనిచేయడం లేదో నాకే తెలియటం లేదు.
వంట పూర్తి అయిపోయింది, వేడి నీళ్లు పడేస్తాను. హాయిగా స్నానం చేసి భోంచేసి పడుకోండి, అన్నీ అవే సర్దుకుంటాయి. ఇవాళ ఆఫీసుకి ఎలాగూ నామం పెట్టేసినట్లేగా.
ఆ ఈ స్థితిలో ఇంకా ఆఫీసుకి వెళ్ళటమా, నా వల్ల కాదు.
సరే కాని ఊళ్ళో అంతా బాగున్నారా?
ఆహా, పశుపక్షాలతో సహా జంతు కణాలతో సహా మీ పుట్టింటి వైపు బంధువులంతా బాగానే ఉన్నారు, సరేనా?
మరి వెళ్ళిన పని అయినట్లేనండి?
సానబెట్టిన కత్తిని తీసుకువెళ్ళి వాళ్ళ పీకల మీద పెట్టి వాళ్ళ నెత్తినెక్కి కూర్చుంటే అవకాశం వస్తుందా చెప్పు? వారం రోజులు అన్నీ ఓ కొలుకు వచ్చేయంటి నమ్ము.
మరి రావలసిన డబ్బంతా చేతికొచ్చిందా?
ఆహా, అనా పైసలతో సహా లెక్క కట్టి మరీ ఇచ్చారు.
అయింది, అంతా అయిపోయింది. ఇవాళతో అంతా తేలిపోయింది.
అరే అరే ఏమైందని ఆ ఏడుపు? ఆపు ఆపు
ఇవాళతో నా పుట్టింటి వాళ్ళకి నాకు రుణం తీరిపోయిందండి.
ఆపమన్నానా? ఈ లోకంలో ఎవరు మాత్రం శాశ్వతం చెప్పు? పాపం పెద్దవాళ్ళు, వాళ్ళ టైం వచ్చింది, వాళ్ళు వెళ్ళిపోయారు. ఒక్క కూతురు అయినా నీకే అన్యాయం చేయలేదు. పొలం పుట్ర, నగా నట్ర అన్నీ నీకే ఇచ్చిపోయారు కదా.
నిజమే అనుకోండి, ఏదో ఆ వంకనైనా అప్పుడప్పుడు ఆ ఊరు వెళ్ళేదాన్ని. ఇంకా ఆశ ఈ జన్మకు తీరిపోయింది.
ఆ మాట అంటేనే నా కోపం వచ్చేది. ఏటా వందలకు వందలు తగలేసుకుని అక్కడికి వెళ్ళటం, తంచినమ్మకు బొక్కిందే దక్కుడన్నట్లు రైతులు ఇచ్చింది తెచ్చుకోవటం అంతేగా. ఆ పాటలు పడే కంటే ఆయన గారికి అన్నీ అమ్ముకుని కోటేసుకుంటే నయం అని చెప్పి ఈ పని చేశాం. ఇందులో తప్పే ఉంది.
కావాలని చేసినా శాశ్వతంగా తెగతెంపులు చేసుకున్నామంటే బాధే కదండి.
చూడు గౌరీ, కొన్ని కావాలంటే కొన్ని పోగొట్టుకోక తప్పదోయ్. ఏ మాటకు ఆ మాటే చెప్పాలి. పాపం మీ బాబాయి పిన్ని నిన్ను వీలైన పడలా రమ్మని పదే పదే చెప్పారు.
ఎంతైనా రక్త సంబంధం ఊరికే పోతుందా? చిన్నప్పటి నుంచి ఒకే కుటుంబంలో కలిసి ఉన్నవాళ్ళం. ఆ ప్రేమలు, ఆ ఆప్యాయతలు, ఆ తీరే వేరు.
ఆ సరే సరే, ఆ పాపు అప్పుడే నువ్వు గతంలోకి వెళ్ళిపోయి అవన్నీ తలుచుకుని నువ్వు బాధపడి నన్ను బాధ పెట్టకు. ముందు స్నానం ఏర్పాటు చూడు.
అయ్యో నా మతిబండ, చూసారా, కబుర్లో పడి ఆ విషయమే మర్చిపోయాను.
ఏమాయి గౌరీ, ఇదిగో ఇది ఇల్లమ్మగా వచ్చిన డబ్బు, ఇదేమో పొలం అమ్మింది, ఇది మినప చేను తాలూకుది.
ఆహా ఆహా
అంతా కలిపి పది లక్షలకు పై మాటే ఉంది, చూసుకో.
ఆహా, చూడాలా ఏమిటండి, మీకు లెక్కలు తెలియవా?
తెలియవని కాదు, ఎందుకైనా మంచిది ఓసారి చూసుకుంటావని.
అంతా సరిగ్గా ఉందిలేండి.
సరే గాని ఇంత డబ్బు ఇంట్లో ఉంచుకోవడం మంచిది కాదు. రేపే వెళ్ళి దేంట్లోనైనా డబ్బు వేసి రావాలి. అసలే రోజు బాగాలేవు కూడా.
తక్కువ వడ్డీకి దేంట్లో వేస్తాం, అదేం కుదరదు.
అయితే వడ్డీ తక్కువని ఇంట్లో పెట్టి కూర్చుంటావా ఏమిటి?
నేను ఆ మాట అన్నానా చెప్పండి?
మరి నీ ఉద్దేశం ఏమిటి?
మన వెనకింటి పిన్నిగారు ఇలాగే పొలం అమ్మిన డబ్బు దగాలాల్ కంపెనీలో దాచిపెట్టారట. దాంట్లో మూడింతలు వడ్డీ ఎక్కువట. అలా వచ్చిన డబ్బుతోనే పాక తీసేసి మూడంతస్తుల మేడ కట్టారు తెలుసా?
ఏమిటి నిజమే?
అవునండి, మనం కూడా కొంత చీటీ కట్టి మిగిలింది ఏదో ఒక కంపెనీలో వేద్దాం. అలా చేశామంటే అసలు కంటే వడ్డీ పెరిగిపోతుంది.
అలాంటివి అన్నీ మంచివి అవునా కాదో మనకు ఎలా తెలుస్తుంది చెప్పు. ఎక్కడ వేసినా మన డబ్బు మాత్రం సురక్షితంగా ఉండాలి.
ఏది ఏమైనా గొర్రెతోక వడ్డీలతో మన డబ్బు ఎప్పుడు నాలుగు పిల్లలు పెట్టేని చెప్పండి. నేను ఇప్పుడే పిన్నిగారింటికి వెళ్ళి అన్ని వివరాలు కనుక్కుని వస్తాను.
సరే, నువ్వు తీరికయ్యాక వెళ్ళి కనుక్కునొద్దు కానీ ముందు నాకు ఆఫీస్కి టైం అవుతుంది, అన్నం వడ్డించు. దాని విషయం తర్వాత ఆలోచిద్దాంలే.
అలాగే పదండి.
ఏరా మాధవా, అంతా బాగుండి చచ్చారా?
అరే రే రే భద్రం నువ్వా? రా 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 రా, అంతా బాగానే ఉన్నావు. ఏమిటి అసలు ఈ మధ్య కనిపించడమే మానేశావు?
ఏది తీరి చస్తేనా? ఊరి మీద నాకెన్ని పనులురా.
ఆ మాట రైటేలే, ఊరికి ఉపకారివి, పైగా వెయ్యిళ్ల పూజారివి, నీకు తిరిగి ఎక్కడిది? ఆ గౌరీ, మన భద్రం వచ్చాడు, కాఫీ పట్టరా.
ఇంకెక్కడ కాఫీ, పాలు ఇందాకే విరిగిపోయాయి.
పాలు తిరిగిపోయి అంటుందేమిటి? ఇప్పుడేగా నా కాఫీ ఇచ్చింది.
ఏమమ్మా, రోగాలు రొచ్చులు ఏమీ లేకుండా బాగున్నావు కదూ?
బావుండక చస్తావా? మీ దయ వల్ల అంతా రాళ్లల్లా ఉన్నాం.
సరే, మంచిదే. అవును, మీ పుట్టింటి తాలూకు ఆస్తిని అమ్మారటగా, ఏమాత్రం వచ్చి చచ్చిందేమిటి?
అప్పుడే ఆ వార్త మీ దాకా వచ్చిందా?
ఈ మధ్య అంతా అమ్మేశాం భద్రం, అంతా కలిపి సుమారుగా.
ఆ మీరాగండి. ఆ ఏ పాటులేండి, వేలకి ఎక్కువ లక్షలకి తక్కువ.
సరే, ఎంతో కొంత కాని. ఒరే మాధవా, మొన్నటికి మొన్న ఆ మీసాల సూరయ్య పొలం అమ్మిన డబ్బు ప్రైవేటు సంస్థలో పెట్టి ఆరు నెలలు తిరగకుండా నెత్తిన చెంగేసుకున్నాడు.
ఏమిటి భద్రం?
ఆ అంతేనా, మా అన్నయ్య బావమరిది మాత్రం అదేదో కంపెనీలో దాచి తగలెట్టి మొత్తం దివాలా తీశాడు రా.
ఊళ్ళో ఏం జరిగినా అన్నీ ఈయనకే కావాలి. దిక్కుమాలిన కబుర్లన్నీ మోసుకువస్తాడు. పిలవని పేరంటానికి రావటం అంటే ఇదే మరి.
సరే కానీ ఇంతకీ ఇవన్నీ మాకెందుకు చెబుతున్నావు భద్రం?
వస్తున్నా వస్తున్నా అసలు పాయింట్కి వస్తున్నాను రా. మీకు వచ్చిన డబ్బంతా అలా తెలివి తక్కువతనంతో పాడు చేసుకోకుండా జాగ్రత్త పెట్టుకుని అఘోరించండి. అధిక వడ్డీలకి ఆశపడక నాలుగు డబ్బులు తక్కువైనా జాగ్రత్తగా ఉండే చోట దాచుకోండి. ఆనక అంతా తగలేసుకుని ఏడిస్తే లాభం లేదు.
ఆ పాటి మాకు తెలియదా ఏమిటి?
చాలా మంచి సలహా ఇచ్చావు భద్రం.
మీకు డబ్బులు వచ్చాయని తెలిసిన దగ్గర నుంచి నాకు కంటి నిండా నిద్ర వచ్చి సస్తేనా? ఎప్పుడెప్పుడు వచ్చి నా అమూల్యమైన సలహాలు మీకు ఇద్దామని ఒకటే కంగారు పడి చస్తున్నాను రా.
ఇప్పుడు ఈయన గారి సలహా ఎవరడిగారని కష్టపడి సలహా ఇచ్చారుగా, ఇక వెళ్ళి రండి. పాపం ఇంకా ఎన్ని ఇళ్లల్లో మీ సలహా అవసరం ఉందో.
ఆ పని మీదే బయలుదేరాలే. అందుకేగా అందరూ నన్ను సలహాల భద్రం అంటూ ఉంటారు.
భద్రం చూడు, నాకంటే వయసులో పెద్దవాడివి, పైగా దూరపు చుట్టానివి. నీకంటే మాకు శ్రేయోభిలాషులు ఎవరున్నారు చెప్పు.
అందుకే కదట్రా పరిగెత్తుకు వచ్చి అఘోరించాను. అంతేకాదు, ఇంట్లో ఆడవాళ్లు పని పాట లేక వెండి బంగారాలు పట్టు చీరలు అంటూ డబ్బంతా దుబారా చేస్తూ ఉంటారు. అలాంటివన్నీ కొని తగలేక పొదుపు నేర్చుకోండి.
నా మనసు చదివేసినట్లు ఎలా చెప్తున్నాడో.
చాలా మంచి సలహా ఇచ్చావు భద్రం. ఏదేమైనా నీ పేరులోనే ఉంది సుమా భద్రత. ఆ గౌరీ, కాసిన మజ్జిగైనా తీసుకురా వెళ్ళి.
హాయిలా తీరిగ్గా ఓ చోట కూర్చొని మజ్జిగలు కాఫీలు తాగుతూ ఉంటే పనులు జరుగుతాయా? నాలుగు కొంపలు తిరిగి నలుగురికి ఉపయోగపడాల్సిన వాడిని మళ్ళీ వచ్చి తగలడతాలే.
సరే సరే, నీ ఇష్టం.
అమ్మయ్యా, వదిలాడు శనిగాడు.
గౌరీ అలా అనకు, పాపం పెద్దవాడు, పైగా మంచి మాటలే చెప్పాడు కదా.
ఆ చెబుతాడు చెబుతాడు. వెనకటికి ఒక ఆయన శుభం పలకరా మంకెన్నా అంటే పెళ్లి కూతురు ఎక్కడ చచ్చింది అన్నట్ట. అలా ఉంది ఈయన తంతు. అందుకే ఈయనంటే నాకు బొళ్ళు మంట, సిగ్గులేని ఘటం.
సరే సరే.
ఎవరో వచ్చినట్టున్నారు, వెళ్ళి చూసొస్తానండు. రావాయి ప్రసాద్ రా. పిల్లలు మా చెల్లెలు అంతా బాగున్నారా?
అంతా బాగున్నారు. మా చెల్లెలు లేదా?
ఎందుకు లేదు. గౌరీ, ప్రసాద్ వచ్చాడు, కాస్త కాఫీ పట్టరా.
ఏరి పిల్లలు కనిపించరే?
పిల్లలకు కాలేజీ నాయ్, అది అవగానే స్టడీ అవర్స్ అంటూ ఇంటికి చేరేసరికి రాత్రి తొమ్మిది అవుతుంది.
ఈ రోజుల్లో చదువులే అంతా.
బాగున్నారా అన్నయ్య గారు? కాఫీ తీసుకోండి. వదిన పిల్లలు బాగున్నారా? ఈ మధ్య అసలు రావటమే లేదు.
అంతా బాగానే ఉన్నారమ్మా. ఏది తీరిక దొరికితేనా రావడానికి? లేచిన దగ్గర నుంచి పడుకోబోయేదాకా ప్రతి క్షణం పరుగు పందెమే కదమ్మా.
బాగా చెప్పారు. అందరికీ ఉన్న సమస్య అదే కదా అన్నయ్య.
మా అమ్మాయి పెళ్లి కుదిరింది. ఇదిగో శుభలేఖ. ఈ నెల ఇరవై ఒకటిన పెళ్లి. పిల్లల్ని తీసుకొని మీ ఇద్దరు నాలుగు రోజుల ముందుగా రావాలి మరి.
అలాగా, చాలా మంచి వార్త చెప్పారన్నయ్య.
గుడ్ న్యూస్ ప్రసాద్. సరే కానీ ఇంతకీ కట్నం ఎంత? అబ్బాయి ఏం చేస్తున్నాడు?
అబ్బాయికి చెన్నైలో మంచి ఉద్యోగం, పాతిక వేల జీతం, కట్నం లక్ష యాభై వేలు.
అబ్బో, కట్నం చాలానే ఇస్తున్నారే.
అదేమిటో ప్రసాద్, కట్నం యాభై వేల కంటే ఎక్కువ ఇవ్వలేను అనేవాడివి. కట్నం పై ఖర్చు చాలానే అవుతుంది. కొంపతీసి అప్పుగానే చేస్తున్నావా ఏమిటి?
అదేం కాదు మాధవ, ఉన్నదంతా వడ్డీ ఎక్కువ వచ్చే చోట దాచాను. దానివల్లే ఈ ప్రయత్నం చేయగలిగాను. అంతేకాదు, మా పెద్దాడిని మొన్ననే ఫారిన్ పంపించాను.
అయితే ప్రసాద్, అలా దాచడం వల్ల లాభం ఉందంటావా?
ఉదాహరణకి నన్ను చూస్తున్నావుగా, ఇలాగే ఎంతోమంది ఎక్కువ వడ్డీలు పొంది కుబేరులు అవుతున్నారు. భయపడుతూ కూర్చుంటే జీవితంలో ముందుకు పోలేం కదా, తెగింపు ఉండాలి.
నేను చెప్తే విన్నారు కాదు, పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదు అని ఊరికే అన్నారా?
అది కాదు గౌరీ, వివరాలు తెలుసుకోకుండా ముందుకు ఎలా వెళ్తామని చెప్పి.
ఇంకా మీకున్న సందేహాలన్నీ మా అన్నయ్యని అడిగి తెలుసుకోండి.
ఏమిటి మీ సందేహాలు?
ఈయనకి దేంట్లోనైనా డబ్బు దాయాలంటే భయం అన్నయ్య, దివాళా తీస్తారేమో అని అనుమానం.
అలాంటివన్నీ మనసులో పెట్టుకోకు మాధవ. మన జీతాలతో మనం అనుకున్నవి ఏమీ సాధించలేము. ఇంతకీ నేను దేంట్లో డబ్బులు దాచానో ఆ కంపెనీ తాలూకు వ్యక్తితో నేను అన్నీ మాట్లాడి మీ దగ్గరకు పంపిస్తాను, సరేనా?
ఆ పని చేయండి అన్నయ్య. విన్నారుగా, ఇక మనం కూడా ఆ బాటలోనే నడుద్దాం.
సరే కాని పదుగురాడు మాట పాడి అయి ధరచెల్లు అన్నాడు కవిగారు.
అమ్మా, సారున్నారా?
లేరు. ఇంతకీ మీరెవరో?
నన్ను ప్రసాద్ గారు పంపించారు. ఆహాహాహా, అచ్చం మీరు మహాలక్ష్మిలా ఉన్నారు. మిమ్మల్ని చూస్తుంటే ముగ్గురమ్మల మూలపుట్టమే మీ రూపంలో ఉందా అనిపిస్తోంది.
రండి రండి, ముందు మీరు కూర్చోండి.
ఆహాహాహా, ఏం గౌరవం, ఎంత మర్యాద! మిమ్మల్ని భారీగా పొందిన సారు చాలా అదృష్టవంతులమ్మా.
మరీ అలా పొగడేయకండి, ముందు కాఫీ తీసుకోండి.
ఇవి పొగడ్తలు కావమ్మా, నగ్న సత్యాలు.
తల్లి, మిమ్మల్ని చూస్తుంటే నాకు మా చెల్లెల్ని చూస్తున్నట్లుగా కన్నుల పండుగలా ఉంది.
అలాగా? అయితే మీ చెల్లెలు నాలాగే ఉండేదన్నమాట.
అవునమ్మా, ప్రతి సంవత్సరం మా కంపెనీ లాభాల బాటలో పయనిస్తుందమ్మా. ఆ సందర్భంగా ఈ కుంకుమ భరణ మీ అన్నయ్యగా నా చిరుకానుక.
వెండి కుంకుమ భరణి, అబ్బో ఎంత బాగుందో ఎంత బాగుందో.
ఇలాంటి బహుమతులు మేము తరచూ ఇస్తూనే ఉంటాం.
అయితే మీ సంస్థలో మేము డబ్బులు వేయటం ఖాయం.
Thanks అమ్మా, thanks. మా కంపెనీ వివరాలన్నీ ప్రసాద్ గారు మీకు చెప్పే ఉంటారు. మీ గురించి వారు మాకు అన్నీ చెప్పారు.
అయితే ఇంకే, రేపే మీ కంపెనీకి వస్తాం.
మీరు మా కంపెనీకి రావాల్సిన అవసరం లేదమ్మా, మేమే ఇంటికి వచ్చి డబ్బులు వేయిస్తాం. మీకు రావాల్సిన డబ్బు సొమ్మంతా మేమే తెచ్చి పువ్వుల్లో పెట్టిస్తాం. మా ఖాతాదారుల సౌకర్యం కోసమే ఈ ఏర్పాట్లు చేశాం. <laughs> వాళ్ళ ఇబ్బందులు మా ఇబ్బందులే కదా.
ఎంత మంచి ఏర్పాట్లు చేశారు. అయితే డబ్బు తెస్తా ఉండండి.
అలాగేనమ్మా.
అవును, ఇంతకీ మీ ఆఫీస్ ఎక్కడా?
నేషనల్ హైవే మీదకు వచ్చి కుడి పక్కకి తిరిగితే దగాలాల్ కంపెనీ అని అడిగితే ఎవరైనా చెప్తారమ్మా. అంతేకాదు, మావి మరో మూడు బ్రాంచీలు ఈ ఊళ్ళోనే ఉన్నాయి.
అలాగా, అయితే సరే. గోడ మీద వదిన గారు, ఓ గోడ మీద వదిన గారు,
ఆ ఏమిటి గౌరమ్మ గారు, ఏమిటి విషయం?
చాలా ముఖ్యమైన విషయమే.
ఏమిటది?
మొన్న మీరు అడిగారుగా డబ్బులు ఎక్కడ వేస్తే ఎక్కువ వడ్డీ వస్తుందని.
ఆ అవును సుమా, చెప్పండి, దేంట్లో వేయమంటారు?
మా ఇంటికి మా వారి ఫ్రెండ్ ఒక ఆయన వస్తారని చెప్పానుగా, ఆయన ద్వారా మేము ఒక కంపెనీలో డబ్బులు వేశాం.
ఆహా,
కళ్ళు తిరిగేటంత వడ్డీ సుమా, పైగా కమిషన్ కూడా ఇచ్చాడు. వాళ్లే ఇంటికి వచ్చి సులువుగా సొమ్ము తీసుకువెళతారు.
మరి నమ్మకమేనా?
అయ్యో పిచ్చి వదిన గారు, నమ్మకం లేకపోతే మాత్రం వేస్తామా చెప్పండి?
అయితే నేను మా వారికి చెప్పి దాంట్లోనే వేయిస్తాను.
ఆ పని చేయండి. ఈ మాట చెప్పడానికి మిమ్మల్ని పిలిచాను.
సరేనమ్మా, వస్తాను. వంటింట్లో పనుంది, ఆనకు కలుస్తాలే.
అలాగే వదిన గారు.
సిస్టర్, ఇదిగోనండి మూడు నెలలకి మీ సొమ్ము మీద వడ్డీ పాతిక వేల రూపాయలు.
పాతిక వేల వడ్డీ? ఇది కళా నిజమా?
మరి మా కంపెనీ అంటే ఏమిటనుకుంటున్నారు? మాట అంటే మాటే.
ఎంత మంచి కంపెనీ అండి మీది.
<laughs> అవునమ్మా, మీరు సరైన సమయంలో డబ్బు వేయబట్టి ఇంత వడ్డీ పొందగలిగారు. అంతేకాదు, మీ సొమ్ము మీద కమిషన్ ఐదు వేల రూపాయలు తీసుకోండి.
మీలా న్యాయంగా ఇలా వడ్డీ కమిషను ఇంటికి తెచ్చి ఇచ్చేవాళ్ళని నేను ఎక్కడ చూడలేదండి.
<laughs> మా కంపెనీ రూల్స్ అంటే రూల్సేనమ్మా, ఒక్క నయా పైసా కూడా తేడా రాదు. వచ్చిందంటే మా ఓనర్ దగలాలు గారు ఊరుకోరు.
ఎంత మంచివాడు అయినా.
అంతేకాదమ్మా, మీ సొమ్ము మీద ఇరవై శాతం డివిడెండ్ కూడా ఇస్తారు.
అది వచ్చే నెల సొమ్ముతో కల్పిస్తాం. ఇదిగో ఈసారి మా కంపెనీ గిఫ్ట్గా పట్టు చేరిస్తున్నాం.
అబ్బా, పట్టు చీర అబ్బో ఎంత బాగుందో.
ఇక నేను వెళ్ళొస్తానమ్మా.
అయ్యో నామతి మండ, కూర్చోండి, ముందు మీకు కాఫీ కలిపి తెస్తాను. గోడ మీద వదిన గారు, గోడ మీద వదిన గారు.
ఆ, నేనే పిలుద్దాం అనుకుంటున్నాను, ఇంతలో మీరే పిలిచారు.
ఇంతకీ ఆ కంపెనీ ఏజెంట్ మీ ఇంటికి వచ్చాడా?
ఆ వచ్చాడు. వడ్డీతో పాటుగా ఈసారి బహుమతిగా పట్టు చీర తెచ్చాడు.
చూసారా చూసారా ఎంత నమ్మకమైన మనిషి. ఖచ్చితంగా మాటంటే మాటేనండి.
వచ్చేసారి ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయని చెప్పాడు.
అదే డివిడెండు. ఏమిటో గాని వదిన గారు, మనం మంచి కంపెనీలో సొమ్ము వేశాం సుమా.
మీరు మాకు మంచి దారి చూపించారండి, మీ ఉపకారం మర్చిపోలేం.
ఏమాత్రం దానికి అంతలేసి మాటలు ఎందుకులేండి. పక్క పక్క ఉన్నాక ఆ పాటి సాయం చేసుకోపోతే ఎలా వదిన గారు?
ఆ వస్తానమ్మా, అవతల మీ అన్నయ్య గారు భోజనానికి వచ్చే వేళయింది.
ఆ నేను వస్తాను, అవతల బోలెడు పనులున్నాయి వదిన గారు. ఏమండోయ్, ఇదిగో చూసారా, ఆ ఏజెంట్ వచ్చి పాతిక వేల వడ్డీ కమిషన్ ఇచ్చెళ్ళాడు. ఈసారి బహుమతిగా ఈ పట్టు చీర కూడా ఇచ్చాడండోయ్.
ఏమిటోనాయి గౌరీ, నాకు మాత్రం ఆ భద్ర మాటలే మాటి మాటికి గుర్తొస్తున్నాయి.
చాలండి, ఆయనొకడు కొంపకు సెల్లె పట్టాడు. నిన్న మన ఇంటికి వచ్చి మీరు సొమ్ము దాచిన కంపెనీ మంచిది కాదు, ఇలా ఎక్కువ వడ్డీ ఇస్తున్నారంటే అంతా మోసం, దగ, పెరుగుట విరుగుట కొరకే అని మరీ వెళ్ళాడు. ఒట్టి కుళ్ళు బోతు మనిషి. మనం బాగుపడుతుంటే చూసి వారం లేకపోతున్నాడండి.
చూడు గౌరీ, భద్రం కుళ్ళు బోదు మనిషి కాదు, అనుభవం ఉన్న మనిషి. ఆయన మాటలు నేను కూడా ఎందుకో తొందరగా కొట్టేయలేకపోతున్నాను.
సిరి తనంతట తాను వస్తుంటే మోకాలు అడ్డు పెట్టడం అంటే ఇదే మరి. అదృష్టదేవత మీ తలుపులు తడుతూ ఉంటే వెంటనే తెరవండి, మా కంపెనీలో సభ్యులుగా చేరి మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి అని వాళ్ళు చెబుతూ ఉంటే మీకు ఈ పిరికితనం ఏమిటండి?
నాకు ఉన్నట్టుండి ఓవర్ నైట్ ఇలా లక్షాధికారిని కావాలని ఆశలేం లేవు తెలుసా.
నాకు మాత్రం ఆశగా ఉందండి. పెద్ద పిల్ల చదువు అయిపోయింది కదా, దానికి మంచి సంబంధం చూసి పెళ్లి చెయ్యాలా, దాని చదువుకి తగ్గ సంబంధం చూడాలా? ఈ రోజుల్లో రెండు లక్షల కట్నం అయినా ఇవ్వందే మంచి సంబంధం ఎలా వస్తుందండి? మా చుట్టాల పిల్లలందరికీ అమెరికా సంబంధాలు కుదిరాయి. వాళ్లల్లో మనం తేలికైపోము. పిల్లాడికి ఇంజనీరింగ్ అయిపోయింది, ఫారెన్ పంపిస్తే చదువుకుంటాడు. రెండో దాన్ని మెడిసిన్ చదివిద్దామని అనుకుంటున్నావా? మీరు వచ్చే ముందే అన్నయ్య ఫోన్ చేశాడండి. అబ్బాయి అమెరికాలో పెద్ద డాక్టరట, అక్కడ రెండిళ్లు కొన్నాడట. హైదరాబాదులో ఒక ఇల్లు, ద్రాక్ష తోట, ఇంకా ఏవేవో ఉన్నాయట. కట్నం ఐదు లక్షలు కావాలట.
ఏమిటి ఐదు లక్షల? ఐదు లక్షలు అంటే మాటల? ఎన్నాళ్ళు కష్టపడితే అంత అవుతుంది?
పైగా పెళ్లి ఖర్చులు అవి ఇవి కలిపితే రెండు లక్షల పైమాటే.
అదిగో ఆ కక్కుర్తి మాటే వద్దంటున్నాను. మనకేం లేదా? ఇందాక అన్నయ్య ఏమన్నాడో తెలుసా? వాళ్ళు బాగా ఉన్నవాళ్ళు, వాళ్ళ హోదాకి తగ్గట్లుగా మర్యాదలు చేయాలి కనుక అక్కడ పెద్ద హోటల్లో పెళ్లి చూపులు ఏర్పాటు చేద్దాం, ముందు మీరు పిల్లని తీసుకుని హైదరాబాద్ రండి, మిగిలిన విషయాలు నేను చూసుకుంటాను అన్నాడండి.
అయితే ఇంకే, బయలుదేరు. నాకు ఎలాగూ సెలవు దొరకలేదు కాబట్టి నువ్వు అమ్మాయిని తీసుకెళ్ళు.
అమ్మయ్యా, మొత్తానికి అనుకున్నట్లుగా అమ్మాయి పెళ్లి కుదిరింది. అంతా దేవుడి దయ. ఏమండి, ఏమిటలా మౌనంగా ఉండిపోయారు? ఏమైంది మీకు?
నువ్వెన్నైనా చెప్పు గౌరీ, నాకెందుకో ఈ సంబంధం అంతగా నచ్చలేదు.
ఈ సంబంధానికి ఏమండి, మీకేది నచ్చలేదో చెప్పండి.
ఆ పెళ్లి కొడుకు తల్లి కట్నం ఐదు లక్షలు అడిగిందా?
ఆ
అంతటితో ఆగిందా? ఆడపడుచు లాంఛనాలు పాతిక వేలంది. ఆ పైన బంధువులకి చుట్టాలకి ఖరీదైన బట్టలు పెట్టాలట.
ఓస్, అంతే కదా.
నీకంతా తేలిగ్గానే ఉంటుంది. భారీ కళ్యాణ మండపంలో పెళ్లి చేయాలట. చుట్టాలందరికీ ఫైవ్ స్టార్ హోటల్లో రూములు బుక్ చేసి మంచి మంచి భోజనాలు పెట్టించాలట.
ఈ పాటిదానికి అంత కంగారు పడితే ఎలాగండి?
ఒట్టి కంగారా? ముఖ్యంగా అమ్మాయికి అబ్బాయికి అమెరికా వెళ్ళటానికి మనమే విమానం టిక్కెట్లు కొని పంపించాలట. ఆవిడ వ్యవహారం చూస్తుంటే ఎక్కడో జమీందారీ కుటుంబంలోంచి వచ్చినట్టుగా ఉంది. అసలు మన తాహతుకు తగ్గ సంబంధమేనా అని ఇది.
మరి గొప్పవాళ్లతో వీయమంటే మాటలా?
అందుకే నేను ముందు నుంచి చెబుతూనే ఉన్నాను, మనం వాళ్ళతో తూగలేము అని. అన్నిటికంటే నన్ను ముఖ్యంగా బాధించేది ఆవిడ మనకి మన మాటకి అస్సలు గౌరవం ఇవ్వటం లేదు. కూరలో కరివేపాకులాగా అన్నిటికీ తీసి పారేస్తోంది. అందుకే అన్నారు వియ్యానికైనా కయ్యానికైనా సమ ఉజ్జీవం ఉండాలి అని.
మీకు ప్రతిదానికి అనుమానమే. అలాంటివన్నీ మనం సర్దుకుపోవాలండి. అయినా మనకేం డబ్బు కొరత ఏమిటి? మా పుట్టింటి వాళ్ళు ఇచ్చింది ఉందిగా.
పెద్దానికి ఇదో సాకు, మా పుట్టింటి వాళ్ళు ఇచ్చారు మా పుట్టింటి వాళ్ళు ఇచ్చారు అని. ఈ మధ్యన నీ లక్ష్యం విడినట్టుగా మాట్లాడుతున్నావు.
అబ్బిబే, నేను ఆ ఉద్దేశంతో అనలేదండి.
చూడు, మనకి ఒక్కరితే ఆడపిల్ల కాదు. పిల్లాన్ని అమెరికా పంపగానే వాడి బాధ్యత తీరిపోదు. వాడికి నెలకి ఇంత అని పంపించాలి. చిన్నదాని మెడిసిన్ చదువుకి తక్కువ అవుతుందా ఏమిటి చెప్పు?
చూడండి, ప్రతిదానికి గిరిగీసుకుని ఏం చేయగలను చెప్పండి. మంచి అవకాశం దొరికినప్పుడు దాన్ని అందిపుచ్చుకోవాలి.
ఎంత అవకాశం వచ్చి అందిపుచ్చుకున్నా జారి పడకుండా చూసుకోవాలి. మనమేం కోటీశ్వర్లం కాదు. తర్వాత నీ ఇష్టం.
ఇంతవరకు వచ్చాక ఇప్పుడు కాదు అనుకుంటే ఏం బాగుంటుంది చెప్పండి? నలుగురిలో చులకన అయిపోము.
నేను చెప్పాల్సింది చెప్పాను, తర్వాత నీ ఇష్టం.
అయితే రేపే వెళ్ళి డబ్బు తీసుకుందామండి. వాళ్ళకి కట్నం ఇవ్వటానికి మిగిలిన ఏర్పాట్లకి డబ్బు కావాలిగా. అన్ని పనులు మీరే చూసుకోవాలి కాబట్టి ముందు ఓ నెల రోజులు సెలవు పెట్టండి.
చూద్దాంలే.
ఆహా, చూద్దామంటే కాదు, ముందు మీరు సెలవు విషయం చూడండి, మిగిలిన పనులు వాటికవే అవుతాయి.
ఆటో ఇక్కడే, ఇక్కడ బాబు, ఇక్కడే.
ఏమండి, ఏమిటా జనాల గుంపు? ఇసుక వేస్తే రాలనంతగా ఉన్నారు. ఏమైనా కొట్లాట కాదు కదా? మీరు గుంపులో జొరపడి ముందుకు వెళ్ళకండి.
సరేలే, అసలు ఏం జరిగిందో తెలుసుకుని రాని.
అక్కడ కేకలు అరుపులు వినిపిస్తున్నాయండి. ఇదేదో కొట్లాటే.
ముందు నన్ను వెళ్ళి కనుక్కురాని. ఇగో ఆ పక్కన అరుగు మీద నుంచో, అసలు విషయం ఏడో కనుక్కొస్తాను.
సరే వెళ్ళిరండి. ఏమిటో తొందరగా ఆలస్యం మొగుడు అన్నట్టు ఈయన వీళ్ళని తప్పించుకుని ఎప్పటికి వస్తారో ఏమిటో. ఆ ఏజెంట్ అయినా కనిపిస్తే బాగుండును, పని తొందరగా జరుగుతుంది.
దగాలాల్ కంపెనీ దగాలాల్ కంపెనీ దగాలాల్ కంపెనీ దగాలాల్ కంపెనీ.
నశించాలి, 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 ఇప్పించాలి, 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 ఇప్పించాలి.
మా డబ్బులు మాకు, మా డబ్బులు మాకు, మా డబ్బులు మాకు, మా డబ్బులు మాకు.
బాబు, మీది ఎంత పోయింది?
నాది ఐదు లక్షలు పోయిందండి బాబు.
పిల్లల పెళ్లి చేయించాను.
పదిహేను లక్షలు మా అమ్మాయి పెళ్లి వాడిని కొట్టాల్సిందే.
ఈ కంపెనీ
లాగండి, ఎక్కడున్నాడో లాగండి బయటికి.
యాజమాన్యం రావాలి.
ఈయన వెళ్ళి చాలాసేపు అవుతోంది, ఇంకా రాలేదేమిటి చెప్పమా?
గౌరీ, గౌరీ,
ఏమిటండి, ఏం జరిగింది? అలా కంగారుగా ఉన్నారేమిటి?
కంగారేమిటి, కొంప మునిగింది.
ఏమైంది చెప్పండి.
ఈ కంపెనీ వాళ్ళు డబ్బు దశకం అంతా మూట కట్టుకుని రాత్రి రాత్రే పారిపోయారు.
ఓరి దేవుడోయ్, ఓరి దేవుడోయ్, కొంప మునిగిపోయింది నాయనోయ్.
ష, గట్టి అరవకు, ఏడవకు,
లక్షల రూపాయలు, భగవంతుడా, నేనేం చేసేది తండ్రోయ్?
ఏడవద్దని చెప్పాక ఆగు, ముందు నేను చెప్పేది విను.
చెప్పండి.
ఈ కంపెనీ వాళ్ళు పారిపోయారు. లోపల బల్లలు కుర్చీలు తప్ప ఏమీ లేవు. అవతల పోలీసులకి జనానికి గొడవ జరిగి లాఠీచార్జ్ చేయబోతున్నారు.
అమ్మో, అయితే ఏం చేద్దామండి?
ఇక్కడుంటే సొమ్ము దక్కకపోగా కాళ్ళు చేతులు విరిగేటట్టుగా ఉన్నాయి.
అమ్మో, అయితే వెళ్ళిపోవాల్సిందేనా?
ముందు ఆ రెండో చోటుకి వెళ్ళి వేసిన డబ్బంతా తీసుకుందాం పద.
అయితే పదండి.
ఆటో ఇలా రా, తొందరగా ఎక్కు. ఇక్కడే ఇక్కడే ఇక్కడ దిగు.
అమ్మో, దిగుతున్నా ఉండండి. ఏమండి ఏమండో, ఇక్కడ జనమే.
ఇక్కడ జనమే అయితే ఇక్కడ వాళ్ళు పారిపోయారన్నమాట.
వాళ్ళు వీళ్ళు ఒకటేనండి. సిస్టరు సిస్టరు అంటూ వచ్చిన ఆ దొంగ సచ్చినోడు వాళ్ళ బ్రాంచీలు మూడో నాలుగో ఉన్నాయని చెప్పినట్లు గుర్తండి.
అంటే కొంప నిలువునా కూలిపోయింది.
మంచి చెప్పే వాళ్ళ మాట వినకుండా ఈ భూమిలోకి దిగిపోయాను.
ముందు ఆ వెళ్ళేవాళ్ళు అడుగొస్తానండు.
ఇంకెక్కడ సోమండి నాయన, ఇట్లాంటి వాటిల్లో దాచుకోవద్దని ఆ భద్రం ఎంత చెప్పినా వినలేదు. దూరాసికి పోయి దుఃఖాన్ని కొని తెచ్చుకున్నాను.
అయింది, అంతా మునిగిపోయింది.
అక్కడ మలాంటి వాళ్ళే తలకాయలు బాదుకుని ఏడుస్తున్నారు. పద, ఇంకెందుకు ఇక్కడ, ఆ ఏడు పేద ఇంటికి వెళ్ళి ఏడుద్దాం పద.
కాస్త కూస్త సొమ్ము లక్షలకి లక్షలు వాళ్ళ యదాన పోశాను. రెక్కలు కట్టుకుని ఎగిరిపోయాయి. అమ్మాయి పెళ్ళి అనుకున్నాను, పిల్లలిద్దరి చదువు అనుకున్నాను, కొంప కొల్లెట్లో మునిగిపోయింది నాయన.
ఏం చేస్తాను చెప్పు, ఇప్పటికి రెండు రోజులుగా ఇదే ధోరణి. అన్నం నీళ్లు లేకుండా ఏకధాటిగా ఏడుస్తూనే ఉన్నావు. లే, లేచి కాస్త ఎంగిలి పడు.
నేనేం చేసేదండి దేవుడు, ఉన్నదంతా పోయింది, నలుగురిలో నాకు బాటు మిగిలింది.
నాకు ముందు నుంచే అవంటే అనుమానమే అని చెప్పాను. నా మాట వినిపించుకున్నావా? చీటీలు అన్నావు, ఎక్కువ వడ్డీలు వస్తాయి అన్నావు. జరగాల్సింది జరిగిపోయాక ఎంత ఏడ్చి ఏం లాభం చెప్పు.
వాళ్ళు వీళ్ళు చెబుతూ ఉంటే నిజమైన నమ్మి డబ్బంతా చేతులారా నాశనం చేసుకున్నాను. వాడు ఎక్కువ వడ్డీలు అన్నాడు, బహుమతులు అన్నాడు, చివరికి కొంప ముంచాడు.
అమ్మాయి, నేను ముందు నుంచి చెబుతూనే ఉన్నాను. నా మాట ఎవరైనా చెవిని పెట్టారా?
వాళ్ళు చెప్పిన మాటలకి లొంగిపోయి, వాళ్ళు ఇచ్చిన బహుమతులకి పొంగిపోయి కొరివితో తలగొక్కున్నాను. మీ మాటలు ముందే విని ఉంటే ఈ తిప్పలు వచ్చి చచ్చేవి కావు.
చేతులు కాలేక ఆకులు పట్టుకున్నావు, ఏం లాభం? అధిక వడ్డీలంటూ ఆశలకు పోయి అసలు కూడా పోగొట్టుకున్నావు. నీ దురాశే దీనికంతటికీ కారణం.
వాళ్ళు ఇచ్చిన వడ్డీలు ఆ బహుమతులే మాకు మిగిలే భద్రం.
నేను మొదటి నుంచి మొత్తుకు చచ్చున్నాను రా. నా మాట చద్దన్న మూట లాంటిదని చిలక్కి చెప్పినట్టు చెప్పాను. ఎందుకు వింటారు? ఒక్క రూపాయి వడ్డీ తక్కువైనా మన సొమ్ముకి భద్రత ఉందా లేదా అని చూసుకోవాలి. జాగ్రత్త కలిగిన చోట దాచుకోవాలి. అలా చేస్తే అసలుకే మోసం వచ్చేది కాదు కదా. వంకాయకి ఆశపడి గుమ్మడికాయని వదులుకున్నట్లయింది. ఎక్కువ వడ్డీ ఇస్తామంటే ఎందుకు ఏమిటి అని కాస్తంతైనా ఆలోచిస్తే ఈ అన్యాయం జరిగి ఉండేది కాదు కదా. ఆహా, రేపటికల్లా లక్షాధికారులు కావాలి అని తపన మాత్రమే.
ఆనాడు మీరు చెప్పిన మాటల్ని పెడచెవిన పెట్టి హేళన చేశాను. అందుకే అందుకే నాకు ఈ శాస్తి జరిగింది.
చూడమాయ్, మీలాగే చాలామంది పేరాశతో లక్షలు వేలు నష్టపోయి నాశనం అవుతున్నారు. తెల్లారులేస్తే పేపర్ నిండా ఇలాంటి వార్తలే. చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు అంతా మోసపోతున్నారు. ఒక్క క్షణం వివేకంతో ఆలోచించండి. మీ సొమ్మును భద్రపరుచుకోండి, సుఖంగా బ్రతకండి. అత్యాశకు పోయి అసలుకే ముప్పు తెచ్చుకోకండి. ఏమిటి వింటున్నారా? ఆ ఇంతకంటే నేను చెప్పి తెచ్చేది ఏమీ లేదు. ఇకనైనా అందరూ జాగ్రత్తగా ఉండి చావండి.
మీరింతవరకు కుచ్చుటోపి నాటిక విన్నారు. రచన శ్రీమతి జిఎస్ఆర్ దుర్గా, నిర్వహణ శ్రీ మాడుగుల రామకృష్ణ. ఇందులో పాల్గొన్నవారు Shri Madugula Ramakrishna, Shrimati Ammana Vijayalakshmi, doctor S V Subbaraju, Shri Manchikanti Koteswararao, Shrimati Y Lakshmi, Shri Gogisetti Varma, Shri C H V V Prasad. ఈ నాటిక ఆకాశవాణి విజయవాడ కేంద్రం నుంచి వెలువడింది.